స్టేంజెస్ట్ సీక్రెట్స్ ఇన్ ద వరల్డ్ బై ఎర్న్ లైటింగేల్ పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో రేడియో ప్రసంగం యథాతథం తెలుగు అనువాదం ద స్టేంజెస్ట్ సీక్రెట్స్ ఇన్ ద వరల్డ్ బై లైటింగ్ నైటింగేల్ నేను మీకు ప్రపంచంలోని ఒక విచిత్రమైన రహస్యం చెప్తాను కొన్ని సంవత్సరాల క్రితం నోబెల్ ప్రైజ్ గెలుచుకున్న కీర్తిశేషులు డాక్టర్ ఎల్బర్ట్ స్కావ్జర్ని ఒక విలేకరి ఒక ప్రశ్న అడిగాడు డాక్టర్ ఈ మనుషులకున్న సమస్య ఏమిటి అని డాక్టర్ గారు కొన్ని క్షణాలు మౌనం తర్వాత మనుషులు ఆలోచించడం మానివేశారని జవాబిచ్చారు దాని గురించే మీతో మాట్లాడాలనుకుంటున్నాను మనం ఒక రకంగా స్వర్ణయోగంలో నివసిస్తున్నాము ఇలాంటి సమయం కోసమే మానవ జాతి కొన్ని వేల సంవత్సరాలు కలలు కన్నది అన్నీ సమకూరాయి కాబట్టి మనం దానిని పట్టించుకోవడం మానివేశాము మనం అదృష్టవశాత్తు అత్యంత ధనవంతమైన దేశం అమెరికాలో నివసిస్తున్నాము అందరికీ అవకాశాలు అందించే శక్తి గల అరుదైన ప్రదేశంలో ఉన్నాము కానీ అసలు ఇక్కడ ఏం జరుగుతుందో తెలుసా ఇరవై ఐదు సంవత్సరాల వయసు గల ఒక వంద మందిని తీసుకుంటే వాళ్ళు అరవై ఐదు సంవత్సరాల వయసు వచ్చేసరికి ఎలాంటి స్థితిలో ఉంటారో ఊహించగలరా ఈ వంద మంది కూడా జీవితంలో విజయం సాధించగలమని అనుకుంటారు వాళ్ళని ఎవరిని అడిగినా విజయం పొందాలనే కోరుకున్నట్లు మనకు చెప్తారు వాళ్ళని గమనిస్తే అందరూ ఉత్సాహంగా ఏదో సాధిద్దామనే తపనతో మనకు కనిపిస్తారు కానీ అరవై ఐదు వచ్చేసరికి అందులో ఒక్కరు మాత్రమే బాగా ఆస్తిపాస్తులు పొంది ఉంటారు నలుగురు ఆర్థికంగా నిలబడి ఉంటారు ఐదుగురు ఇంకా ఆ దారిలో అడుగులు వేస్తూ కనిపిస్తారు మిగతా వారు మాత్రం ఆర్థికంగా చితికిపోయి మరొకరి సహకారం కోసం ఎదురు చూస్తూ ఉంటారు ఆలోచించండి వంద మందిలో కేవలం ఐదుగురు మాత్రమే మంచి స్థాయి చేరుకోగలిగారు మిగతా అందరూ విఫలం చెందారు ఆ పాతికేళ్ల వయసు నాటి మెరుపు ఏమైంది ఇప్పుడు వారి కలలు ఆశలు అన్నీ ఏమైపోయాయి ఎందుకిందర విఫలమవుతున్నారు విజయంలో ఇంత అంతరం ఎందుకు వాళ్ళు కోరుకున్న దానికి సాధించిన దానికి ఎందుకంత వ్యత్యాసం కేవలం ఐదు శాతం మందే సాధించే ఈ విజయం అంటే అసలు ఏమిటి విజయం అంటే మనం జీవితంలో ఉన్నతమైనది అనుకున్న ఒక లక్ష్యం వైపు వేసే ముందడుగు ఒక వ్యక్తి తాను కోరుకున్న లక్ష్యం వైపు అడుగులు వేస్తుంటే అది విజయం కిందే లెక్క అది అతను చెయ్యలేకపోతే అపజయం పొందినట్టే మ్యాన్ సెర్చ్ ఫర్ హింసెల్ఫ్ అనే అద్భుతమైన పుస్తకం రాసిన ప్రముఖ సైక్రాట్రిస్ట్ రోలోమే తన పుస్తకంలో ధైర్యం లేకపోవడానికి కారణం పిరికితనం కాదని అది సమాజం నేర్పిన నిర్లిప్తతే కారణం అంటాడు అందరూ సమూహంలో ఒకటిగా మారిపోయే ప్రక్రియలో నిమగ్నమైపోవడమే పెద్ద కారణమంటాడు అమెరికాలో ప్రస్తుతం నాలుగు కోట్ల మంది అరవై ఐదుకు పైబడిన వారు ఉంటే అందులో మూడు కోట్ల మంది నిరుపేదలు జీవితం గడపడానికే ఎవరిపైనో ఆధారపడుతున్న వాళ్లే మనం ఇప్పుడు ఏడేళ్ల వయసులోనే చదవడం నేర్చుకుంటున్నాం పాతికేళ్లకి సొంతంగా జీవించడం నేర్చుకుంటున్నాం ఆ సమయానికి కేవలం మనం బతకటమే కాక కుటుంబ పోషణ భారాన్ని సైతం మోయగలుగుతున్నాం కానీ అరవై ఐదు ఏళ్లకు వచ్చేసరికి ఆర్థికంగా స్వతంత్రం సంపాదించుకోవడంలో విఫలమవుతున్నాం ఇన్ని అవకాశాలు ఉన్న ఇలాంటి దేశంలో కూడా ఎందుకు మన నిర్లిప్తే కారణం మనం విఫలమైన అతిపెద్ద సమూహంలో ఒకరయ్యేందుకు ప్రయత్నం చేస్తుండిపోతున్నాం ఎందుకు ప్రజలు మందలో ఒకరయ్యేందుకు సిద్ధపడుతున్నారు నిజం చెప్పాలంటే వారికే తెలియదు వారు అలా మిగిలిపోవడానికి కారణం బాహ్య ప్రపంచం సృష్టించిన కారణాల వల్ల జరిగిన తప్పిదంగా భావిస్తుంటారు ఒక సర్వేలో చాలామంది పనిచేసే వ్యక్తులని మీరెందుకు పనిచేస్తున్నారని ప్రశ్నిస్తే ఇరవై మందిలో పంతొమ్మిది మంది దగ్గర సరైన జవాబు లేదు పొద్దున ఎందుకు నిద్రపోతున్నారో ఎవరి దగ్గర ఇదమెద్దమైన తర్కం లేదు అందరూ చేస్తున్నారు కాబట్టి వాళ్ళు చేస్తున్నారు అంతే మనం మళ్ళా ఒకసారి మన విజయం నిర్వచనం వైపు వెళ్దాం ఎవరు విజయం సాధిస్తారు తాను ఎంచుకున్న లక్ష్యం వైపు అడుగులు వేసేవాడే విజయం సాధిస్తాడు తాను ఫలానా పని చేయాలని నిశ్చయించుకున్నవాడు తాను గోల్డ్ వైపు వెళుతూ ఉంటాడు తాను ఉపాధ్యాయుడిని కావాలనుకుని పాఠాలు చెప్పే టీచర్ తాను ఒక గృహిణిగా తన పిల్లలను గొప్పగా తీర్చిదిద్దాలని శ్రమించే ఒక హౌస్ వైఫ్ వీధి చివర మలుపులో తనకు నచ్చిన ఒక రిటైల్ స్టోర్ నడుపుకునే వ్యక్తి ఒక గొప్ప సేల్స్మెన్ కావాలని పరితిపించే వ్యక్తి వీరందరూ విజయం పొందగలరు తనకు నచ్చిన పనిలో మనసా వాచ కర్మణ పనిచేసే ప్రతి ఒక్కరూ విజయం పొందుతారు కానీ దురదృష్టం కేవలం ఇరవై మందిలో ఒక్కడు మాత్రమే అలా పనిచేస్తాడు నిజం చెప్పాలంటే ఈ రోజుల్లో పెద్దగా ఎందులోనూ పోటీ లేనట్టే పోటీ పడే బదులు మనమే సృష్టించాలి నేను ఇరవై ఏళ్ళుగా అసలు మనిషి ఎదుగుదలకి సూత్రం ఏమిటి అని అన్వేషించా అసలు అలాంటి ఒక సూత్రం ఏదైనా ఉందా ఉంది అది కనిపెట్టాను మీరు గమనించారా కొందరు ఆహర్నిశలు శ్రమిస్తూనే ఉంటారు కానీ ఎదుగు బొదుగు ఉండదు కొందరు పెద్దగా కష్టపడ్డట్లు కనిపించరు కానీ వారికి అన్నీ సమకూరుతున్నట్లు అనిపిస్తుంటుంది వారు ఏది ముట్టుకుంటే అది బంగారం అయిపోతున్నట్లు కొందరు విజయవంతులైన వారు ఏది చేసినా కలిసి వస్తూనే ఉంటుంది మరో పక్క ఇంకొకరికి దెబ్బ మీద దెబ్బ పడుతూనే ఉంటుంది దానికి కారణం లక్ష్యం కొందరికి అది ఉంటుంది మరికొందరికి అది ఉండదు అంతే తేడా లక్ష్యం ఉన్నవాడికి ఎక్కడికి వెళ్లాలో తెలుస్తుంది ఓడరేవులో కరెక్ట్ మ్యాప్తో సరైన సమాచారంతో బయలుదేరే ఓడ ఎప్పుడూ దారి తప్పదు కానీ అంతే సామర్థ్యం ఉన్న మరో నౌక ఎక్కడికి వెళ్లాలో తెలియకుండా బయలుదేరితే దాని పరిస్థితి ఏమవుతుందో నేను మీకు ప్రత్యేకించి చెప్పక్కర్లేదు అది ఎవ్వరు లేని ఒక ఒడ్డుకు లేక నడి సముద్రంలో దారి తెన్ను తెలియని స్థితిలో చిక్కుకొని మునిగిపోతుంది సరిగ్గా ఇలానే ఉంటుంది మనుషుల పరిస్థితి కూడా ఒక సేల్స్మెన్నే ఉదాహరణగా తీసుకుందాం ఈ ప్రపంచంలో దానిని మించిన రాబడినిచ్చే ఉద్యోగం ఇంకోటి ఉండకపోవచ్చు సరైన నిపుణుడికి ఏ కంపెనీలోనైనా ఆకాశమే హద్దు కానీ ఎంతమంది ఉంటారు అంత గొప్ప నిపుణులు ఎవరో చెప్పారు మానవ జాతి మారదని ఇక్కడ గట్టి వాళ్ళని గెలుపు నుండి ఆపడంలో కాదు బలహీనులను ఓటమి నుండి కాపాడడం చాలా కష్టం ఈ దేశ ఆర్థిక వ్యవస్థ యుద్ధంలో ఉన్న బెటాలియన్ల మాదిరిగా ఉంది బలహీనంగా ఉన్న వాడిని అందుకోవడానికి వేగం తగ్గించుకుంటున్న పరిస్థితి యుద్ధ భూమిలో సైతం అంతే అందుకే ఈ రోజుల్లో బతకడం పెద్ద కష్టం కాదు మన చేతకాని తనం నుండి మనల్ని రక్షించడానికి చాలా సెక్యూరిటీ అందించబడుతుంది ప్రభుత్వాల ద్వారా అయితే మనమే నిర్ధారించుకోవాలి మనం ఎంత ఎదగాలనుకుంటున్నామో ఇప్పుడు నేను ప్రపంచంలో వింతైన రహస్యం ఏమిటో చెప్తాను ఎందుకు లక్ష్యం ఉన్న వాళ్ళు గెలుస్తారు లేని వాళ్ళు ఎందుకు ఓడిపోతారు నేను ఇప్పుడు చెప్పేది మీరు అర్థం చేసుకుంటే మీ జీవితంలో ఎప్పుడూ అన్నీ అనుకూలంగానే జరుగుతాయి మీ సమస్యలు బాధలు అన్నీ గతానికే పరిమితమవుతాయి ఇదే నేను చెప్పబోయే రహస్యం మనం ఆలోచించిందే మనకు దొరుకుతుంది మరొక్కసారి చెప్పనివ్వండి మనం ఆలోచించిందే మనకు దొరుకుతుంది మనం ఆలోచించిందే మనం ఊహించిందే మనకు జరుగుతుంది చరిత్రలో మేధావులు యోగులు విద్యావేత్తలు మత ప్రబోధకులు ఎన్నో విషయాలలో విభేదించారు కానీ ఈ ఒక్క విషయంలో మాత్రం ఏకీభావంతో ఉన్నారు మార్కెస్ అరెలిస్ అనే రోమన్ చక్రవర్తి తన ఆలోచనలే ఒక వ్యక్తిని తయారు చేస్తాయన్నాడు బెంజిమెన్ దెసరేడి మనిషి నిష్కలంకంగా కోరుకుంటే అది కాకుండా కొండాపడం అసాధ్యం అన్నాడు ఒక మనిషి ఒక రోజంతా ఏమి ఆలోచిస్తాడో అదే అయిపోతాడన్నాడు రాల్ఫ్ వాల్టో ఎమర్సన్ విలియం జేమ్స్ మనిషి తన ప్రవర్తనతో తన యాటిట్యూడ్తో తన భవిష్యత్ మార్చుకోగలడని తెలుసుకోగలిగానని చెప్తూ నువ్వు ఎలాంటి సందేహం అయోమయం లేకుండా ఒక్కటే లక్ష్యంతో ఏదైనా కోరుకుంటే అది జరిగి తీరుతుంది నువ్వు ధనవంతుడివి కావాలనుకుంటే ధనవంతుడివి విద్యావంతుడివి కావాలనుకుంటే విద్యావంతుడివి అవుతావు నమ్మిన వాడికి ఏదైనా సాధ్యమని ఇతిహాసాలు పురాణాలు మత గ్రంథాలు సైతం ప్రవచించాయి డాక్టర్ నార్మన్ విన్సెంట్ తన జీవితంలో తెలుసుకున్న గొప్ప విషయం ఒకటేనని చెప్తూ నువ్వు నెగిటివ్గా ఆలోచిస్తే నెగిటివ్ రిజల్ట్స్ వస్తాయి అందులో ఎలాంటి సందేహం లేదు అన్నాడు రెండు మొక్కల్లో ఎదుగుదలకు సూత్రం చెప్పాలంటే నమ్ము గెలువు విలియం షేక్స్పియర్ అన్నట్టు మన అనుమానాలే మన గెలుపును దూరం చేసే ద్రోహులు ఎదిగిన ప్రతివాడు ఎదగడానికి కావలసిన పరిస్థితులు ఎదుగుతాడు అవి కనపడకపోతే తయారు చేసుకుంటాడు ఇప్పటికైనా అర్థమవుతుందా మనం ఆలోచించిందే మనకు దొరుకుతుంది అందుకే మీ లక్ష్యం గురించి మాత్రమే మీరు ఆలోచిస్తే మీరు దానిని చేరుకుంటారు మీరు చేరగలమో లేమో అన్న సందేహాన్ని భయాలని కంగారును మాత్రం కలిగి ఉంటే మీకు అదే లభిస్తుంది మీరు ఏమీ ఆలోచించకపోతే ఏమీ లభించదు అంతా శూన్యం ఇది ఎలా పనిచేస్తుందో చూద్దాం మనిషి మనస్సుకి సమాంతరంగా ఉన్న ఒక ఉదాహరణ చెప్తాను ఒక రైతుకి ఒక పొలం ఉందనుకోండి అతనికి నచ్చింది అతను పండించుకోవచ్చు ఆ నిర్ణయం రైతుదే మన మెదడు కూడా పొలం లాంటిదే అది కూడా అంతే మీరు ఎలాంటి ఆలోచనలు నాటినా అది పట్టించుకోదు ఆ రైతు చేతిలో ఒక మంచి విత్తనం ఒక విషపు విత్తనం ఉన్నాయనుకోండి అతను ఆ రెండింటినీ నాటి సాగు చేశాడు అనుకుందాం ఏం జరుగుతుంది ఆ రెండు విత్తనాలు ఒక మంచి చెట్టు ఒక విషపు వృక్షంగా ఉద్భవిస్తాయి భూమి కంటే మన మెదడు ఇంకా సారవంతమైంది కానీ అది కూడా అలాగే చేస్తుంది విత్తు ఒకటి వేస్తే చెట్టు ఒకటి మునుస్తుందా అన్న సామెత ఊరికే రాలేదు కదా మనం నమ్మకాన్ని నాటితే విజయం అపనమ్మకాన్ని నాటితే పరాజయం మనిషి మెదడు బహుశా ఇంకా పూర్తిగా శోధించబడని ఒక మహాఖండం మన ఊహక మించిన ఎన్నో నిక్షిప్తాలు ఉన్నాయి అందులో మీరు ఆశ్చర్యపోతుండవచ్చు అంత అద్భుతం మనలోనే ఉన్నా గానీ మనం దానిని ఎందుకు ఉపయోగించుకోవడం లేదని మనకు జన్మత ఏమాత్రం శ్రమ లేకుండా వచ్చిన బహుమతిది అది ఉచితంగా వచ్చింది కాబట్టి దానికి మనం అంత విలువ ఇవ్వం మనం శ్రమించో డబ్బు ఖర్చు పెట్టో ఏదైనా పొందితేనో దానికి విలువ ఇస్తాము కదా ఇక్కడ అదే తంతు నిజం చెప్పాలంటే మనిషికి అవసరమైన అద్భుతాలన్నీ ఉచితంగానే లభిస్తాయి మన మెదడు శరీరం ఆత్మ కళలు కోరికలు తెలివితేటలు ప్రేమ పిల్లలు స్నేహితులు అన్నీ మనం ఖరీదు పెట్టుకునేవే నిజానికి చాలా చౌకవి వాటిని ఎప్పుడైనా ఎన్నిసార్లైనా మార్చేయవచ్చు ఒక మంచి వాడిని ఎన్నిసార్లు ఓడించినా వాడు మళ్ళీ తిరిగి లేచి ఐశ్వర్యాలు సొంతం చేసుకుంటాడు మనం ఇంటిని ఎవరు ఎన్నిసార్లు కాల్చిపడేసినా మనం మళ్ళీ మళ్ళీ నిర్మించుకోగలం కానీ మనకు ఉచితంగా వచ్చిన అద్భుతాలని మాత్రం ఒక్కసారి పోగొట్టుకుంటే తిరిగి పొందలేము మనం మనకున్న గొప్ప మెదడుని కేవలం చిన్న చిన్న విషయాలకు మాత్రమే వాడుతున్నాం విశ్వవిద్యాలయాల అధ్యయనాల్లో తేలింది ఏమిటంటే మనం కేవలం పది శాతం మెదడును మాత్రమే వాడుతున్నామని నిర్ణయించుకోండి మీకేం కావాలో మీ మనస్సులో మీ బలమైన కాంక్షను దృఢంగా నాటండి మీరు ఏమి కాదలిచారో నిశ్చయించుకోండి మీరు గొప్ప సేల్స్మెన్ కావాలనుకుంటున్నారా లేదా మరొకటి కావాలనుకుంటున్నారా ఏమైనా సరే మీరు ఒక్కటే ఆ ఆలోచన బలంగా మీ మెదడులో నాటండి దానిని ప్రేమించండి పని చేయండి మీ లక్ష్యం వైపు అడుగులు వేస్తూనే ఉండండి మీ విజయం తథ్యం అది కాక మరో రిజల్ట్స్ వచ్చే అవకాశమే లేదు న్యూటన్ సిద్ధాంతం అంత సరళం ఇది బిల్డింగ్ పైనుండి దూకితే కిందకే పడతాం అంతేగాని పైకి పోలేమే ఇది అంతే ఇది యూనివర్సల్ లా మీరు రిలాక్స్డ్గా మీ లక్ష్యాన్ని ఛేదించాను అన్న ఊహలో ఉండండి దానిని చేరుకోవడానికి మీరు చేసే ప్రణాళికలు సిద్ధం చేసుకోండి మనం ప్రస్తుతం ఒక సంక్లిష్టమైన సమాజంలో ఉన్నాం చిన్న చిన్న కారణాలతో మన ఆరోగ్యాలని మనం శాంతిని కోల్పోయి మన సమాధులు మనమే పేర్చుకుంటున్నాము అలవాటుగా మనం వ్యతిరేక ఆలోచనలతో మన సామర్థ్యాన్ని శక్తిని కుంటుపరుచుకుంటున్నాము చిన్న చిన్న సూత్రాలని విస్మరిస్తున్నాను ప్రతి మనిషి తన ఆలోచనల సమూహం మనం ఒప్పుకున్నా ఒప్పుకోకున్నా మనం ఇక్కడ ఉండడానికి కారణం మనమే ఈరోజు రేపు ఆ తర్వాత నెల ఏడాది ఇలా మనం చేసే ఆలోచనలే మనల్ని ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచుతాయి నీకు నీ ఆలోచనలే దారి చూపిస్తాయి నేను ఒకసారి అరిజోనాలో వెళ్తుంటే అక్కడ రోడ్లపై పెద్ద పెద్ద మూవింగ్ మెషిన్స్ నడుపుతున్న డ్రైవర్లను చూశాను అలా వెళ్తుండగా నాకు అనిపించింది మన మెదడు కూడా ఆ పెద్ద వెహికల్ లాంటిదే కదా అని అంత హెవీ వెహికల్ని నడిపేటప్పుడు ఎంత జాగ్రత్తగా నడపాలి రెండు చేతుల్లో స్టీరింగ్ పట్టుకొని శ్రద్ధగా లేకపోతే జరిగేది అనర్థమే కదా మనకు విజయం ఇచ్చే ఆ కత్తికి రెండు వైపులా పొదును ఉంటుంది అది మంచిగా ఆలోచిస్తే ఎంత విజయం ఇస్తుందో తప్పుగా వాడితే అంత వినాశనం కూడా ఇస్తుంది దానిని ఎలా వాడుతామన్నదే ఈ విచిత్రమైన రహస్యం దానిని కేవలం రహస్యం అని కాక నేను విచిత్రమైన రహస్యం అని ఎందుకుంటున్నానో చెప్పనా చెప్పన నిజానికి నేను చెప్తున్నది అసలు రహస్యమే కాదు ఇది చాలాసార్లు చరిత్ర చెప్పింది పురాణాలు చెప్పాయి మత గ్రంథాలు చెప్పాయి కానీ చాలా కొద్ది మంది మాత్రమే ఇది నేర్చుకున్నారు ఆచరించారు ఇంత సరళంగా ఉండి కూడా ఇది రహస్యంగా మిగిలిపోవడమే ఒక విచిత్రం మీరు మీ వీధిలోకి వెళ్ళి ఎదురుపడిన వారిని విజయానికి ఏమిటో అడగండి నెలలు అడిగినా వందల మందిని అడిగినా బహుశా మీకు జవాబు రాదేమో అందుకే ఈ సమాచారం చాలా విలువైనది కేవలం మీకే కాదు మీ కుటుంబానికి మీ శ్రేయోభిలాషులకు జీవితం ఒక సాహసం కావాలి ఒక విసుగు కాకూడదు జీవితం అంటే కేవలం బతికి ఉండడం కాదు ప్రతి క్షణాన్ని అనుభవించడం తెల్లవారి లేవడానికి మనసు వరకలు వేయాలి నచ్చిన పని ఇష్టంగా చేయడానికి పరుగులు పెట్టాలి గ్రోవ్ పటేర్సోన్ అనే పత్రికాధిపతి తన ఉపన్యాసంలో చెప్పిన చివరి మాటలు నేనెప్పటికీ మర్చిపోను నా పత్రికా సంపాదకీయంలో నేను తెలుసుకున్నది మనుషులందరూ మంచివాళ్ళేనని ఎక్కడి నుండో వచ్చారు ఎక్కడికో పోతున్నారు ఈ ప్రయాణాన్ని అద్భుతంగా మలుచుకోవడమే లక్ష్యం కావాలి ఈ సృష్టికర్త మెట్లని పెట్టింది వాటిని అధిరోహించడానికే ఈ విచిత్రమైన రహస్యాన్ని పదును పెట్టడానికి ముప్పై రోజుల మార్గదర్శక సూత్రాలు ఇప్పటి వరకు నేను ఆ రహస్యం ఏమిటో చెప్పాను అది ఎలా పనిచేస్తుందో చెప్పాను అది మీకు ఎలా పనిచేస్తుందో మీరు పరీక్షించుకోండి ఇది అంత సులభం కాదు కానీ ప్రయత్నిస్తే అది మీ జీవితాన్నే మార్చేస్తుంది న్యూటన్ ప్రతి చర్యకి ఒక ప్రతిచర్య ఉంటుందని మనకు ఒక సిద్ధాంతం చెప్పాడు కాబట్టి మూల్యం చెల్లించకుండా ఫలితం సిద్ధించదు ఈ ముప్పై రోజుల్లో మీరు పెట్టే శ్రమే మీకు ఫలితాన్ని ఇస్తుంది ఒక డాక్టర్ కావడానికి ఎన్నో ఏళ్ల శ్రమ కాలం మూల్యం చెల్లించినట్టే ఒక సేల్స్మెన్ కావాలనుకున్నా చెల్లించాల్సి ఉంటుంది ఏమిటా మూల్యం ముందుగా మీరు అర్థం చేసుకోవాల్సింది మీరు మీ ఆలోచనలను అదుపులో పెట్టుకోవాలి మీరు ఏమి కావాలనుకుంటున్నారో అది స్థిరంగా ఉంచుకోండి మీరు నాటిందే మొలకెత్తుతుంది రెండవది మనసుని బలహీనపరిచే ఆలోచనలను పూర్తిగా అణిచివేయండి మీ అవధులు మీ పరిధులు మీరు విధించుకున్న అడ్డుగోడలే మూడవది మీకు ఎదురవుతున్న అవరోధాలను ధైర్యంగా ఎదుర్కొని మీ లక్ష్యాన్ని కాపాడుకోండి అన్ని వైపుల నుండి వచ్చే నెగిటివ్ ఆలోచనలని పారద్రోలండి నాలుగవది మీరు సంపాదించే దాంట్లో పది శాతం పొదుపు చేయండి పని చెయ్యకపోతే ఎంత మంచి ఆలోచన అయినా నిరుపయోగమే ఇప్పుడు మన ముప్పై రోజుల పరీక్ష మనం మొదలు పెడదాం మనందరికీ ఏదో కావాలి అలాగే మనందరం దేనికోదానికి భయపడుతుంటాం మీరు ఒక కాగితం తీసుకొని దానిపై మీకు ఏది ఎక్కువ కావాలో రాసుకోండి అది డబ్బు కావచ్చు అందమైన ఇల్లు కావచ్చు మంచి కుటుంబం కావచ్చు ఏదైనా కానీ అది ఒక్కటే అయి ఉండాలి అది ఎవరికీ చూపించొద్దు కానీ మీరు మాత్రం చూసుకుంటూ ఉండండి నిద్రలేచిన దగ్గర నుంచి అవకాశం దొరికిన ప్రతిసారి నిద్రపోయే వరకు అది చూస్తున్న ప్రతిసారి మీరు అది కావాలని దృఢంగా కోరుకోండి అలా చూస్తూ చూస్తూ మీ లక్ష్యమే అది అవ్వడం మీరు గమనిస్తారు ఆ లక్ష్యాన్ని అల్లుకున్న ఆలోచనలు అన్నీ నెమ్మదిగా మీ సొంతమవుతాయి ఇప్పుడు ఒక కష్టమైన పని ఎప్పుడైనా మనసులోకి ఒక నెగిటివ్ ఆలోచన వస్తే దాన్ని వెంటనే ఒక మంచి ఆలోచనతో మీ లక్ష్యం వైపు మార్చాలి కొత్త అలవాటు కష్టమైందే కానీ ఒక్కసారి ప్రయత్నిస్తే అది జీవితాన్నే మార్చేస్తుంది ఒక్కోసారి వదిలేద్దామని మనసు చెబుతూ ఉంటుంది ఎందుకంటే నెగిటివ్ ఆలోచనలు పాజిటివ్ వాటి కంటే ఎక్కువ వస్తూ ఉంటాయి వాటిని తిప్పికొట్టండి ఈ ముప్పై రోజులు శ్రమించండి రోజు చేసేదానికంటే ఎక్కువ పని చేయండి మీరు ఒక లక్ష్యాన్ని ఎంచుకోవడమే ఒక పెద్ద విజయం మీరు ఇప్పుడు ఆ వంద మంది గుంపులో ఐదుగురు వరుసలో చేరినట్టే మీరు ఎలా మీరు కోరుకున్న స్థాయికి చేరుతారోనన్న చింతపడకండి మిమ్మల్ని మించిన శక్తి ఏదో మీకు సహకరిస్తూ మీకు జవాబులు చెప్తుంది ఎప్పుడూ ఒక్క మాట గుర్తుపెట్టుకోండి నెల రోజులు ఇది మీ ముందు పెట్టుకోండి మీరు అడిగింది మీకు దక్కుతుంది మీరు వెతికితే మీకు దొరుకుతుంది మీరు తలుపు తడితే అది తెరుచుకుంటుంది ముప్పై రోజులు మీరు మీ బెస్ట్ ఇవ్వండి మీరు చేసే పని ఏదైనా లగ్నంతో చేయండి ఇష్టపడి చేయండి మీ పని ఏదైనా ఇంతకుముందు చెయ్యనంత శ్రద్ధగా చేయండి మీరే ఆశ్చర్యపోయే పరివర్తన మీరు కనుగొంటారు వేకప్ అండ్ లివ్ అనే పుస్తకంలో దొరతయ్యే బ్రాండ్ అపజయం పొందడానికి వీలు లేనంతగా శ్రమించమని చెప్తుంది మీరు పూర్తిగా సన్నద్ధులయ్యాకనే ఈ పరీక్ష మొదలుపెట్టండి పట్టు వదలకుండా చేయగలను అనుకున్నప్పుడే నమ్మకం లేకుండా ఏ పనిని పూర్తిగా చేయలేము ఒకవేళ మీరు ప్రారంభించి నెగిటివ్ ఆలోచనలతో మానేస్తే మళ్ళా అక్కడ నుండి ముప్పై రోజులు చేయండి నెమ్మదిగా మీ అలవాటు మిమ్మల్ని బలోపేతం చేస్తుంది మీరు రాసుకున్న కాగితాన్ని మాత్రం మర్చిపోకండి మీ లక్ష్యం రాసుకున్న కాగితం వెనక అడిగితే దక్కుతుంది వెతికితే దొరుకుతుంది తడితే తెరుచుకుంటుంది అన్న వాక్యం కూడా రాసిపెట్టుకోండి మీకు ఖాళీ దొరికినప్పుడు మీలో స్ఫూర్తి నింపే పుస్తకాలు చదవండి అవి ఆధ్యాత్మిక గ్రంథాలైనా విజయగాథలైనా స్ఫూర్తి లేకుండా గొప్ప కార్యాలను సాధించడం చాలా కష్టం ఈ ముప్పై రోజులు మీ స్ఫూర్తిని పతాక స్థాయిలో ఉండేటట్లు చూసుకోండి అన్నిటికంటే ముఖ్యం దిగులు చెందకండి చింతించకండి చింత మీలో భయాన్ని కలగజేస్తుంది భయం మిమ్మల్ని వివసులను చేస్తుంది ఈ పరీక్షలో మిమ్మల్ని బాగా ఇబ్బంది పెట్టేది ఒక్క విషయం ఇదంతా మీరే చేసుకోవాలి ఏ తోడు లేకుండా మిమ్మల్ని మీరే ఉత్తేజపరుచుకోవాలి ఆనందంగా ఉంచుకోవాలి చిన్న చిన్న విషయాలు మిమ్మల్ని కలత పెట్టకుండా చూసుకోవాలి ఈ పరీక్ష నుంచి తప్పించుకోవాలనుకునే వాళ్ళు ఒక కొత్త తర్కం తీసుకొస్తారు ఎవరు అపజయం పాలు కావాలని కింద స్థాయిలో ఉండాలని కోరుకోరు బాధలు పడాలని కోరుకోరు కానీ మర్చిపోవద్దు నెగిటివ్ ఆలోచనలు నెగిటివ్ ఫలితాలనే తీసుకొని వస్తాయి మంచి ఆలోచనలు మంచి ఫలితాలు తీసుకువస్తాయి అందుకే మీరు ఈ మాటలు ఎప్పుడూ వింటూనే ఉండాలి చాలామంది డబ్బులు బాగా సంపాదించాలని చెబుతూ ఉంటారు ఈ సిద్ధాంతాన్ని గుర్తించకుండా డబ్బు తయారు చేసేది రిజర్వ్ బ్యాంక్ ముద్రాలయాల్లోనే మిగతా వారంతా సంపాదించాలి ఏమీ చేయకుండా ఏదో ఆశించే వాళ్ళు జీవితంలో ఎప్పుడూ విఫలం అవుతూనే ఉంటారు డబ్బు సంపాదించే ఒకే మార్గం మనుషులకి కావలసిన వస్తువులను కానీ సేవలను కానీ అందించి మాత్రమే పొందగలం చాలామంది డబ్బులు సాధించడం వల్ల విజయం వచ్చిందనుకుంటారు కానీ విజయం సాధించడం వల్లే డబ్బులు సంపాదించగలుగుతాం ఒకడు పొయ్యి ముందు కూర్చొని నాకు వేడి నువ్వు నేను పొయ్యి వెలిగిస్తా అన్నాడంట ఇలాంటి భావాలు కలిగిన వాళ్ళు ఎందరు ఉన్నారనుకుంటున్నారు మీరు వాళ్ళు లక్షల్లో ఉన్నారు ముందు పొయ్యి వెలిగిస్తేనే వేడి పుడుతుంది మనం సేవలు అందిస్తేనే మనకు డబ్బు లభిస్తుంది అసలు మీరు డబ్బు గురించి ఆలోచించకండి పని చేయండి మంచి సేవలు అందించండి సౌకర్యాలు భోగాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి అభివృద్ధి ఇస్తేనే పుచ్చుకోగలుగుతాం అది ఇచ్చి పుచ్చుకునే ప్రక్రియ ఒక్కోసారి మనం చేసిన ఫలితం శ్రమించిన దగ్గర రాకపోవచ్చు అది వేరే దగ్గర వస్తుంది అదే సృష్టి నియమం ప్రతి చర్యకి ప్రతిచర్య ఉంటుంది మీ ముప్పై రోజుల పరీక్షాకాలంలో ఒక్క విషయం గుర్తుంచుకోండి మీరు పొందే విజయం మీరు అందించిన సేవల నాణ్యతపై ఆధారపడి ఉంటుంది మీరు ఒకరిని ధనవంతులను చేస్తేనే మీరు ధనవంతులు కాగలుగుతారు అదే నియమం మీరు ఏ వీధిలోకైనా వెళ్ళి చూడండి ఆ వీధిలో జరుగుతున్న సేవలను అంచనా వేయండి మీరు ఇంతకుముందు ఎప్పుడైనా ఈ కొలబద్ద ప్రామాణికంగా ఆలోచించారా కొందరు ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నవాళ్లు చేసిన సేవలకు కలిగిన పుణ్యంతో సరిచూసుకుంటారు ఎక్కువ చేస్తే ఎక్కువ పుణ్యం తక్కువ చేస్తే తక్కువ ఎవరినైనా మోసం చేసి సంపాదిద్దామనుకుంటే వాళ్ళకదే తిరిగి వస్తుంది మనం వదిలే గాలిని మనం కూడా పేల్చాలి మనుషులు ఏర్పరచుకున్న చట్టాల నుండి తప్పించుకోవడం అసంభవం ఒక ఘనత వహించిన డాక్టర్ గారు చెప్పిన విజయానికి ఆరు సూత్రాలు ఒకటి ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకోండి రెండు మిమ్మల్ని మీరు కిందకి నెట్టేసుకోకండి మూడు మీరు ఎదగకపోవడానికి ఉన్న కారణాలు కాక గెలవడానికి ఉన్న అవకాశాలను ఎక్కువ ఆలోచించండి మీరు ఎదగకపోవడానికి ఏ ప్రవర్తన యాటిట్యూడ్ కారణము మీ బాల్యంలోకి తొంగి చూడండి మీరు ఎలా ఉంటే బాగుంటుంది అని మీరు అనుకుంటారో అలాంటి వర్ణన మీ గురించి మీరు రాసుకోండి మీరు కోరుకున్న విజయవంతమైన వ్యక్తిలా మీరు ప్రవర్తించడం మొదలుపెట్టండి ఈ సూత్రాలు చెప్పింది ప్రఖ్యాత సైక్రియాట్రిస్ట్ డేవిడ్ హరోలోడోఫిక్ ఇలాంటి ఎందరో మేధావులు చెప్పిన సిద్ధాంతాలు విస్మరించకండి మీరు కోరుకున్న వ్యక్తిగా మారడానికి మీరు చెల్లించాల్సిన మూల్యం చెల్లించండి అది జీవితాంతం ఓటమితో బతకటం కంటే తక్కువ బాధనే మిగులుస్తుంది మీ ముప్పై రోజుల పరీక్ష పూర్తయ్యాక మళ్ళా చెయ్యండి మళ్ళా నెమ్మది నెమ్మదిగా అది మీరు వంట పట్టించుకున్నాక ఇలా కాకుండా ఇంకోలా ఎందుకు ఉండాలి అని మీకే అనిపిస్తుంది మీరు కలలకు అన్నదానికంటే ఎన్నో రెట్లు ఎక్కువ విజయం మిమ్మల్ని వరిస్తుంది డబ్బు కూడా చాలా చాలా అన్నిటికంటే ముఖ్యం మనశ్శాంతి అది లభిస్తుంది ఈ అలౌకిక ఆనందాన్ని పొందే అతి కొద్ది మందిలో మీరు ఒకరవుతారు ఈరోజే మొదలు పెట్టండి మీకు కోల్పోవడానికి ఏమీ లేదు గెలవడం కోసం ఒక జీవితం తప్ప